నమస్తే, welcome to Y news. నేను పుష్ప. తొండంగి మండలంలోని తీర గ్రామాలను అధికార యంత్రాంగం, టీడీపీ యంత్రాంగం మోహరించాయి. తుఫాను హెచ్చరికల నేపథ్యంలో విపత్తును అధిగమించేందుకు విజనరీ నేత్రి యనమల దివ్య టోటల్ యంత్రాంగాన్ని అలర్ట్ చేశారు. మండల కేంద్రాల్లో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి అన్ని శాఖలు సమన్వయపరిచి పరిస్థితిని ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నారు.
మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య క్షణం తీరిక లేకుండా తుఫాన్ పరిస్థితిని నిరంతరం సమీక్షిస్తున్నారు. ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేసిన యనమల రామకృష్ణుడు, యనమల దివ్య తుఫాన్ తీవ్రత ఎక్కువ ఉండే గ్రామాల స్థితిని అధికారులకు వివరించి విపత్తును అధిగమించేందుకు తీసుకోవాల్సిన ముందస్తు చర్యలను సూచించారు. అవసరమైన చోట్ల పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటు నిత్యావసరాల ఆహార పదార్థాలు సిద్ధపరచుకోవాలని సూచించారు. యనమల దివ్య ఆదేశాల మేరకు నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ శ్రీధర్, మండల స్పెషల్ ఆఫీసర్ లక్ష్మి, మండల అధికారులు తీర గ్రామాల్లో పర్యటించారు. చాలా చోట్ల నీరు నిల్వ ఉండిపోవడంతో యుద్ధ ప్రాతిపదికన నీటిని బయటకు పంపే పనులు దగ్గరుండి పర్యవేక్షించారు. అంతకుముందు సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, యనమల లక్ష్మణరావు, కొయ్యా కేశవ్, కొయ్యా సూరిబాబు నేతృత్వంలో టీడీపీ బృందం సముద్ర తీరాన్ని సందర్శించి ప్రజలను జాగృతిపరిచారు. పోలిశెట్టి రామలింగేశ్వరరావు, తమరాన సత్యనారాయణ, సుర్ల బోడయ్య, చిటికల శ్రీనివాసరావు, దాసరి ఈశ్వరరావు, కొత్తూరి బుజ్జి, జక్కాన రామనాయుడు, గంట్ల సత్యనారాయణ, తమరాణ రామకృష్ణ, పోతల రాంబాబు, పక్కుర్తి శ్రీను, వంగలపూడి నాగేంద్ర, వంగలపూడి వంశీ, తుమ్మలపల్లి నాని, గాది అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కొత్త చోటుపల్లిపేట, అలాగే ఈరోజు తొండంగి మండలంలో సుమారు ఈ బీచ్ రోడ్ ఆనుకుని మరి సుమారు 27 గ్రామాల్లో, అలాగే తొండంగి మండలం కానీ తుని కానీ మరి ఇక్కడ ఈ తుఫాను కారణంగా ఉప్పాడ ఈ తీర ప్రాంతంలో మరి తీరం దాటనున్నటువంటి దాటుతుందన్న ఉద్దేశంతో అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, మరి గవర్నమెంట్ అందరినీ కూడా ముందు జాగ్రత్తగా మరి జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున అధికార యంత్రాంగం అంతా కూడా ఈ బీచ్ ఏరియాలో ఉన్నటువంటి మత్స్యకార గ్రామాల్లో కానీ ముందుగా ప్రజల్ని ప్రతి ఒక్కరిని కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాల్సి వస్తే తరలించాలి, అలాగే ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్న ఉద్దేశంతో అధికారులు అలాగే మన నాయకులు యనమల దివ్య గారి ఆదేశాల మేరకు, యనమల రామకృష్ణుడి గారి సూచనల మేరకు ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు కూడా రేపటి నుండి ఇక్కడే నియోజకవర్గంలోనే ఉండి అధికార యంత్రాంగంతో పాటు ఎమ్మెల్యే గారు, అలాగే అధికార పార్టీ నాయకులందరితో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యి ప్రజలకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ తుఫాను వలన ఏ గ్రామాలకైతే బాగా ఇబ్బంది ఉందో ఆ గ్రామాల్లో మకాం వేసి మేమందరం కూడా అధికారులతో పాటు మేము కూడా ప్రతి గ్రామం నుంచి నలుగురేసి ఐదుగురేసి మేము రావడం జరుగుతుంది. అధికారులతో మేమందరం కూడా ఏ గ్రామాలకైతే ఇబ్బంది ఉందో మా నాయకులందరూ కూడా మేము ఎమ్మెల్యే గారి సూచనల ప్రకారంగా, యనమల రామకృష్ణ గారు ఆదేశాల ప్రకారంగా కూడా మేము ఇక్కడ రావడం జరుగుతుంది. మీరు ఎవ్వరూ కూడా ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏ అవసరం వచ్చినా, మీకు ఏ ఆపద వచ్చినా ఎమ్మెల్యే గారుతో పాటు మేమందరం కూడా మీకు ఉంటాం. ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదు. కాకపోతే మీడియా సోదరులు కూడా ఎప్పటికప్పుడు ఈ తుఫాను ఈ ప్రభావిత గ్రామాల్లో కానీ తుఫాను వల్ల ఎంత నష్టం ఉండబోతుంది, ఏ రకంగా ఉండబోతుంది అన్నది మీడియా ద్వారా కూడా ప్రజలకి మీరైతే చాలా ఫాస్ట్గా చేరవేస్తారు కాబట్టి మీరు కూడా సహకరించాలని మీడియా సోదరులను కోరుకుంటూ, ఇప్పుడు అలాగే ఇక్కడ ఈ రోజున మీకు ఈ రోజు రేపు ఎల్లుట కూడా అధికారులు మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. మీరు ఇక్కడ అడిగే పనులు ఎస్ఐ గారు చెప్పినట్టు అవన్నీ కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు నెరవేరుస్తారు. తర్వాత కార్యక్రమం అది. ముందు మనం తుఫాన్ గురించి మనం జాగ్రత్త పడాలి. ఇందులో అలాగే ఎండిఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, హౌసింగ్ పీడీ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే ఎస్ఐ గారు, తొండంగి ఎస్ఐ గారు, అలాగే పంచాయతీ సెక్రటరీస్, డిఆర్ఓలు, వివిధ డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు మీరందరూ కూడా వాళ్ళ సూచనలు, మెయిన్ వాళ్ళ సూచనలు సలహాలు తీసుకోవాలి. మన ఎమ్మెల్యే గారి సూచనలు సలహాలు తీసుకోవాలి. మనకి యనమల రామకృష్ణుడు గారు కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో, అందరు అధికారులతో, ఆర్డీఓలతో, అందరితోటి కూడా నిత్యం ప్రతి ఒక్కసారి టచ్లో ఉంటున్నారు. మనంతా కూడా మీరు ఎవ్వరూ కూడా భయపడవలసిన అవసరం లేదు. మరొకసారి చెప్తున్నాం, మేము అందరూ ఉంటాం. మీకు ఎటువంటి అవసరం వచ్చినా ఇక్కడ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయండి, అధికారులకు చేయండి, మేమందరం కూడా మీకు సహకరిస్తామని ఈ సందర్భంగా మీ అందరూ మీడియా సోదరులు ఎదుర్కొంటా మనవి చేస్తూ, మనందరం కూడా ఎక్కడికైతే బాగా ఈ ఒకవేళ బాగా ఎక్కువ నష్టం జరిగే ఉద్దేశం ఉంది అని ఉంటే వీళ్ళందరినీ కూడా ఎక్కడికి తరలించాలి ఈ అధికారులు వీళ్ళందరూ చూస్తారు. భగవంతుడి దయ వల్ల తీరం ఇక్కడ దాటకుండా ఇంకో చోటకి వెళ్ళిపోవాలని కోరుకుంటాం. ఒకవేళ ఎక్కడికి వస్తున్నా కూడా మనం చాలా దానికి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నట్టు ఉండాలన్న ఉద్దేశంతో ఈ యంత్రాంగం మన నాయకులు రావడం జరుగుతుందని మరొకసారి మీ అందరికీ మనం చేస్తున్నాం.
కలెక్టర్ కాకినాడ జిల్లా వారి ఆదేశాల మేరకు మన తుని కాన్స్టిట్యున్సీ నందు ఏదైతే మనకి ఈ మొంథా తుఫాను మనకి నోటిఫై అయింది. ఈరోజు 26 తారీఖు నుంచి 29 తారీఖు వరకు కూడా ఈ యొక్క తుఫాను ప్రభావం వలన ఏవైతే మనకి కోస్టల్ తీర ప్రాంత గ్రామాలన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయో, అవన్నీ కూడా ప్రోన్ మండల్స్ అయితే ఉన్నాయో విలేజెస్ అన్నీ కూడా మండల లెవెల్ టీం అంతా కూడా అన్నింటి అప్రమత్తం చేయడం జరిగింది. మండల special officers, tahsildars, MPDOs and engineering department, సచివాలయ స్టాఫ్ అందరినీ కూడా మొత్తం అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అలాగే మన తహసీల్దార్ ఆఫీసర్ కూడా కంట్రోల్ రూమ్ ఓపెన్ చేశాము. తీర ప్రాంతం ఎవరైతే మనకి మన గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరికీ ఇప్పుడు టామ్ టౌన్ ద్వారా కూడా మనం ఒక వెహికల్ ద్వారా మేము వాళ్ళందరినీ అప్రమత్తంగా ఉండి ఇక్కడ ఏదైతే మన రిలీఫ్ సెంటర్స్ అన్ని కూడా అరేంజ్ చేస్తున్నామో, అంటే మన గవర్నమెంట్ బిల్డింగ్స్ కావచ్చు, సైక్లోన్ షెల్టర్స్ కావచ్చు, అన్ని చోట్ల కూడా షిఫ్ట్ కామని మేము అందరం కూడా అందరం నిన్న నుంచి కూడా మేము అప్రమత్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఎక్కువగా మన తొండంగి మండలం వచ్చేపాటికి ఎక్కువగా కోస్ట్ లైన్ మనకి ఇక్కడే ఉంది. సుమారు దాదాపు మనకి కూడా 10-11 పంచాయతీలు ఇక్కడ మనకి ఎక్కువగా ఈ ప్రాంతంలో మనకి ఉన్నాయి. ఇక్కడ వీరందరూ కూడా ముఖ్యంగా ఏంటంటే ఇందులోనే హ్యామ్లెట్స్ ఏవైతే మనకి చౌడుపల్లిపేట, ఇంకా మనకి అద్దరిపేట కొన్ని విలేజెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ పెక్యులర్గా ఇష్యూ ఏంటంటే వాటర్ మనకి ఇక్కడ వర్షం వచ్చినా మనకి స్టాగ్నెట్ అవుతుంది అన్నమాట. ఆ వాటర్ అనేది మనకి డ్రైన్ అవుట్ బయటకు చేసినట్లయితే ఎటువంటి ఇనండేషన్ ఇష్యూ అయితే మనకి ఉండదు. సో కాబట్టి స్థానిక నాయకుల యొక్క సహకారంతో అట్లాగే మన ఎవరైతే మన గ్రామ పంచాయతీ కే పెరుమాళ్ళపురం మండల స్పెషల్ ఆఫీసర్, ఎంపీడీఓ, తహసీల్దార్స్, అలాగే మన ఇంజనీర్ డిపార్ట్మెంట్స్ అందరి యొక్క సహకారంతో ఇక్కడ ఆల్రెడీ వర్క్ పైన మొదలు పెట్టాం మేము. ఆల్రెడీ కొంత వర్షం వల్ల కొంత వర్క్ ఇక్కడ వాటర్ రెయిన్ వాటర్ మనకి స్టాగ్నెస్ట్ వచ్చింది. ఇక్కడ ఈ విలేజ్లో ఏదైతే మనకి ఇప్పుడు ఈ తలపండిపేటలో ఏదైతే మనకి వాటర్ స్టాగ్నెంట్ అయిందో ఇప్పుడు కే పెరుమాళపురం పంచాయతీలో అది హుకుంపేట ద్వారా ఒక జూనియర్ డ్రైన్ ద్వారా మొత్తం అంతా కూడా ఒక 2 మీటర్ల వరకు డ్రైన్ అనేది మొత్తం ట్రెంచ్ అనేది కూడా మేము కొట్టేసేసి ఇవన్నీ కూడా బయటికి వాటర్ స్టాగ్నెంట్ వాటర్ అంతా కూడా బయటికి తరలించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి టెక్నికల్గా మెషినరీ కూడా మేము అంతా కూడా మేము మ్యాన్ అండ్ మెటీరియల్ కూడా మేము డంప్ చేసుకోవడం జరిగింది. మరి ఇంకొకటి అంటే జిల్లా కలెక్టర్ గారు కూడా ఎక్కడైనా సరే వాటర్ కానీ ఊళ్ళో కానీ లేకపోతే హ్యాబిటేషన్లో కానీ మనకి ఏదైనా వాటర్ కానీ స్టాగ్నెంట్ అయితే అది ముందస్తు పర్మిషన్ జిల్లా కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా సరే డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ ప్రకారము అక్కడ మెన్ అండ్ మెషినరీ కూడా మేము టేక్ ఓవర్ చేసి ఆ ఏవైతే మన కచ్చా రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ఆ కనెక్టివిటీ ఏర్పరిచే విధంగా టెంపరీగా టెంచ్ ఏర్పాటు చేసే విధంగా కూడా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. ముందస్తు అనుమతులు కూడా ఏం అవసరం లేదు. అక్కడ ఉన్న అప్రమత్తతను బట్టి ఏదైతే మనకి అక్కడ టీం అంతా కూడా కాన్స్టిట్యూన్సీ స్పెషల్ ఆఫీసర్, మండల special officer, MPDO, tahsildar and all disaster team ఏదైతే అండ్ SHO వీళ్ళందరూ కూడా వీళ్ళ యొక్క సహకారంతో మొత్తం మనకి అన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో మనకి వర్షం రాకముందే మనకి ఏదైతే మనకి తుఫాను మనకి తీవ్రత మనకి మన ప్రభావం కన్నా ముందుగానే మేము 29 తీరం దడదామని చెప్పడం జరిగింది. సో అంతకన్నా ముందుగానే మనకి ఎక్కడైతే మనకి వాటర్ స్టాగ్నెంట్ అవుతుందో, ఎక్కడ నీరు నిల్వ ఉంటుందో, ఇవన్నీ చౌడు భూములు ఇవన్నీ కూడా మనకి ఇసుక మేటలు వేసేటువంటి ఇవన్నీ ప్రాంతాలు ఇవన్నీ కూడా నీరు మనకు పూర్తిగా మనకి భూమిలోకి ఇంకదు. అందువల్ల మనం డ్రైన్ ద్వారా మనకి ఏదైతే ట్రెంచెస్ ద్వారా కానివ్వండి, వాటర్ మనం బయట తరలించాలి. సో ఇవన్నీ కూడా మొత్తం మండల లెవెల్లో టీమ్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సచివాలయం వారీగా మన గ్రామ రెవెన్యూ అధికారులు, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, మెడికల్ టీమ్స్, తర్వాత మనకి పంచాయత్ సెక్రటరీస్, ఇంజనీర్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా అప్రమత్తం చేశాము. ప్రతి గ్రామంలో కూడా కోస్టల్ సంబంధించి ఏవైతే మనకి ఇప్పుడు కోస్టల్ ప్రోన్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో ఈ మొంథా తుఫాను సంబంధించి కూడా అప్రమత్తంగా ఉండమని, అలాగే మత్స్యకారులు ఎవరైనా సరే మనకి సముద్ర వేటకు వెళ్తే అది నిన్ననే మేము అందరం కూడా మన ఫిష్ డిపార్ట్మెంట్ ద్వారా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. వారందరూ కూడా ఎవరు ప్రస్తుతానికైతే వేటకి ఎవరు వెళ్ళలేదన్న సమాచారం అధికారికంగా ఫిష్ డిపార్ట్మెంట్ మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. అలాగే మేము ఇప్పుడు ఒక చౌడుపల్లి విలేజ్కి వెళ్తున్నాం. బాగా కోస్ట్కి దగ్గరగా ఉన్నటువంటి గ్రామం అది. అక్కడికి వెళ్ళి అక్కడ 340 కుటుంబాలు ఉన్నాయండి. వారందరినీ కూడా మన దగ్గర ఉన్నటువంటి సైక్లోన్ షెల్టర్, అలాగే డిగ్రీ కాలేజెస్, హై స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ రిలీఫ్ సెంటర్స్ అని ఏర్పాటు చేశాము. అక్కడ తరలిరమ్మని మేము అందరినీ కూడా మేము అధికారికంగా అధికారులను కూడా ఒకసారి వెళ్ళి ఆల్రెడీ అనౌన్స్మెంట్ జరిగింది. బట్ ఏంటంటే అది బాగా సైక్లోన్ ప్రోన్ విలేజెస్ అని మనకు అధికారికంగా మనకి లెక్కలో ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి మొత్తం అంతా మేము మండల special officer and constituency special officer మండల టీం అంతా కూడా అక్కడ వెళ్ళి అక్కడ గ్రామ పెద్దలతో అలాగే మన యొక్క నాయకుల యొక్క సహకారంతో అక్కడ వెళ్ళి మేము వారిని మొబిలైజ్ చేసే కార్యక్రమం ఈరోజు ప్రారంభిస్తున్నాము. కాబట్టి ఇంకెక్కడన్నా మనకి మండలంలో మనకి ఇక్కడ గ్రామంలో కానీ ఏదన్నా అప్రమత్తం మనకు అవసరము, ఇంకా మనకి గ్యాప్స్ ఉన్నట్లయితే మీడియా వారు కానీ మన నాయకులు కానీ ఎవరన్నా కూడా వారి సహకారం తెలియపరిచినట్లయితే అది కూడా మేము అది చేయగలము. దీనికి సంబంధించి ఒక అధికారికంగా ఒక డిజాస్టర్ మేము సంబంధించి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేస్తాం. సుమారు 300 ఎంప్లాయీస్ని అక్కడ మేము అందులో గ్రూప్లో యాడ్ చేసి ఎక్కడ మనకి శానిటేషన్ కానివ్వండి, అంటే డ్రైన్ వాటర్ మనకి రెయిన్ వాటర్ మనకి అవుట్లెట్ అనేది మనకి బయటికి వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపోతే మనకి కనెక్టివిటీ ప్రాబ్లం అయితే ఉండదు. మెయిన్ ఇక్కడ మన ఛాలెంజింగ్ ఇష్యూ ఇక్కడ అదే. కానీ అవన్నీ కూడా ఇప్పుడు మండల లెవెల్ టీం ఒకటి ఇక్కడ మేము ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. స్థానిక నాయకులు కూడా చాలా చొరవ తీసుకొని ఇక్కడికి వచ్చి ప్రీవియస్గా వాళ్ళకు ఉన్న అనుభవాలు కానివ్వండి, వాళ్ళు ఏమేమి జరిగితే ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ వాళ్ళు చేశారని కూడా మనకు చాలా చక్కగా వివరించారు. కాబట్టి వాళ్ళ అనుభవాన్ని కూడా మేము వాళ్ళ సలహా సూచనలు కూడా మేము తీసుకొని ఇక్కడ మేము అందరం కూడా ఇక్కడ ఎటువంటి కానీ ప్రాణ నష్టం కానీ ఎటువంటి ఆస్తి నష్టం కానీ జరగకుండా ఖచ్చితంగా మేము ఈ ఏర్పాట్లు చేసుకుంటున్నాము. అట్లాగే మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్కి వచ్చేపాటికి ఇక్కడ మనకి హై రిస్క్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో, ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వారందరూ తక్షణమే వాళ్ళందరినీ కూడా మనకి వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడే, కనెక్టివిటీ మనకి బాగున్నప్పుడే ఇమ్మీడియట్గా 108 వెహికల్స్ ద్వారా వాళ్ళందరినీ కూడా దగ్గరలో మన తుని ఏరియా హాస్పిటల్ కూడా వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేయడం జరుగుతుంది.
ఈరోజు ఈ యొక్క తుఫాన్ ఎఫెక్టెడ్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మనం రియలైజ్ చేసి వాళ్ళకు వాళ్ళు స్వతహాగా ప్రాణ రక్షణ కల్పించుకునేలాగా ప్రయత్నాలు జరిగేలాగే మనం మాట్లాడుకోవాలండి ఈరోజు. అది ప్రజెంట్ ఎజెండా మనకి. ఈరోజు తుఫాన్ అనేది మన ప్రాంతంలోని మన తొండంగి మండలానికి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఎఫెక్ట్ అయిన ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ, పబ్లిక్ అందరూ అవేర్నెస్ అయ్యి ఆ అవేర్నెస్ మనకు మనం రక్షించుకునే స్థాయిలో ఉండగలిగే పరిస్థితులు అనేది ఈ 4 రోజులు సృష్టించగలిగే మైండ్తో ఉండాలండి ఫస్ట్. ఇవన్నీ మనం బ్రతికుంటే కదా వచ్చేదాన్ని, తర్వాత ఏదైనా చేసుకునేది. ముందు మనం ఈ 4 రోజుల్లో మనకి ఈ ప్యానిక్ అవర్ ఏదైతే తుఫాన్ ఎఫెక్ట్ అయ్యి ఈ ప్యానిక్ అవర్ 4 అవర్స్ ఏదైతే ఉంటుందో ఆ ప్యానిక్ అవర్ను ఫేస్ చేయగలిగే పరిస్థితులు మనం ముందుగానే సృష్టించుకోవడానికి మీ అందరిని గైడ్ చేయడానికి ఇక్కడికి ఎంతమంది ఆఫీసర్లు రావడం జరిగిందండి. అలాగే మన యొక్క నియోజకవర్గం పెద్దలందరూ కూడా ఇక్కడికి మీ అందరికీ గైడ్ చేయడానికి రావడం జరిగిందండి. ఆ 4 అవర్స్ మనం ఎవరికెవరు సహాయం చేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. నేను ఉద్యోగస్తునైనా, మన పొలిటీషియన్స్ అయినా, లేకపోతే సార్ జిల్లా ఆఫీసర్స్ అయినా ఆ ప్యానిక్ అవర్స్ లో మనకు మనం స్వతహాగా రక్షించుకునే స్థాయిలో మనం షెల్టర్ తీసుకుని ఉండగలిగే పరిస్థితి అనేది మనం సృష్టించుకోగలగాలి. దానికి మిమ్మల్ని అందరినీ గైడ్ చేయడానికి ఈ రోజు మీ ముందుకు రావడం జరిగిందండి. దానికి మనం మాట్లాడడం అనేసి వేరే సబ్జెక్ట్ వెళ్ళడం జరుగుతుంది. అది ఈ రోజు అయితే అవసరం లేదు. అది మనకు మనం ముందు మనకి ఎప్పుడైతే 28, 29 తారీఖుల్లో మనకి విండ్ డైరెక్షన్ మన ప్రాంతం మీద వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి ఆ 4 అవర్స్ని మనం ముందుగానే అసెస్ చేసి ఆ 4 అవర్స్ మనం మంచి షెల్టర్ తీసుకునే పరిస్థితి అనేది కావాలి. కాబట్టి మనకి ఏవైతే పక్కా ఇల్లు నిర్మాణం అనేది జరగలేదు, కొంతమంది పక్కా ఇల్లు నిర్మాణం లేకుండా చిన్న చిన్న హట్ హౌసెస్లో ఉండటం జరిగింది కాబట్టి వాటికి ఈ విండ్ 110 కిలోమీటర్లు అనేది ఎఫెక్ట్ కలుగుతుంది. కాబట్టి వాళ్ళ ముందు మనం గైడ్ చేసి ఇక్కడి నుంచి మంచి రీహాబిలిటేషన్ సెంటర్ అనేది మన సార్స్ మన యొక్క నియోజకవర్గం ఎల్డర్స్ అందరూ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి వాటికి మనం ముందు వాళ్ళందరినీ షిఫ్ట్ చేయగలిగే పరిస్థితి అనేది ఆ ముందు రోజు మనం చేయగలిగితే చాలా మంది ప్రాణాలు మనం రక్షించిన వాళ్ళం అవుతామండి. మన మైండ్లో అంతా అది ముందు పెట్టుకోవాలండి. ఫస్ట్ మనకి మీకు చెప్పాను, మీకు ప్యానిక్ అవర్ 4 అవర్స్ ఎవరికి ఎవరు ఏ కమ్యూనికేషన్ ఎంత టెక్నాలజీ ఉంది ఏది కూడా మనం సహాయం చేయలేని పరిస్థితి ఉంటుందండి ఆ టైంలో. ఆ విండ్ అంత స్పీడ్లో ఉంటుందండి. సో మనం ముందే అలర్ట్ అయ్యి మన రీహాబిలిటేషన్ సెంటర్స్లో ఎవరికైతే ఆ ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉందో, పక్క ఇల్లు లేని వాళ్ళు, ఇక పడిపోతాయన్న పరిస్థితిలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా షిఫ్ట్ అయ్యి అక్కడ చేసుకుంటే బెటర్. అదొకటండి. నెక్స్ట్ మనం మనకి స్వతహాగా మనం చేసుకోగలిగే స్థాయి ఉంది కాబట్టి ఈ ఏదైతే వలలు ఉన్నాయో, ఈ ఫిషింగ్ బోట్లు ఉన్నాయో వాటిని సేఫ్ పొజిషన్లో పెట్టుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అవన్నీ కూడా ఇంచుమించు 100 మీటర్లు 200 మీటర్లు ముందు వైపు మనకి ఎలాగా ఈ యొక్క కోన ఫారెస్ట్లో సేఫ్ జోన్లో ఉంచుకుంటే అట్లు కూడా మనం రక్షించుకోగలిగే పరిస్థితి అనేది ఉంటుందండి. సో ఇవన్నీ ముందు మనం అసెస్ చేసుకొని ఐడెంటిఫై చేసుకొని మనకి మనం స్వతహాగా రక్షించుకునే స్థాయి అనేది ముందు మనం ప్రయత్నిద్దామండి. సో ఈ అవకాశం ఇచ్చిన thank you. ఇప్పుడు మన నియోజకవర్గ స్థాయి పెద్దలు మాట్లాడతారు, వాళ్ళు చెప్పే మాట కూడా కూలంకషంగా విని మనం రేపు పొద్దున ఈ యొక్క నేషనల్ కెలామిటీని మనం ఫేస్ చేయాలనేసి నా యొక్క మనవి. Thank you.